కలెక్టర్ గారు, మీ ద్వారా మంత్రి గారి దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, గత ప్రభుత్వ హయాం లోపల వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్లు, ఇతరత్ర కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు, రైతులకు ఇచ్చేటువంటి పనిముట్లకు సంబంధించినటువంటి నిధులని ఇతర ఆ, కోటాల కిందకి డైవర్ట్ చేయడం వల్ల ట్రాక్టర్ల విషయం లోపల కానీ, ఇతర వ్యవసాయ పనిముట్ల విషయం లోపల కానీ ఒక ఐదు సంవత్సరాలు రైతులకు అందాల్సినటువంటి వ్యవసాయ పనిముట్లు అందలేకపోయినాయి. ఆ నిధులని ఆ వ్యవసాయ పనిముట్లకు ఇచ్చి ట్రాక్టర్లు, ఇతరత్ర ఎక్విప్మెంట్స్ కొనుక్కోవడానికి ఆ నిధుల్ని మాత్రం దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఇతర ఖాతాలకు మళ్లించకుండా నేరుగా రైతులకు ఇచ్చే రీతి లోపల చూడాలనేది ఒకటి రైతుల నుంచి వస్తున్నటువంటి అప్పీల్. గతంలో చాలా మంది రైతులు ట్రాక్టర్లు వచ్చేటివి, ఇప్పుడు ట్రాక్టర్స్ రావట్లేదు, వ్యవసాయ పనిముట్లు రావట్లేదు అనేది ఒక డిమాండ్ ఉంది. ఈ నిధులను మాత్రం నేరుగా వచ్చేలా చూడాలనేది మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి. ఎమ్మెల్యే గారు సూచించిన ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి డిఓ గారు పూర్తి డీటెయిల్స్ ఇస్తే, ఫార్మర్ సంఖ్య లక్ష డెబ్బై ఏడు వేల నుంచి తొంభై ఐదు వేలకి ఎందుకు తగ్గింది, రీజన్స్ అంటే ఫార్మర్స్ ఏమైనా ఎక్సీడ్ అయినారా, ల్యాండ్ అమ్ముకున్నారా, లేదా ఇతర కారణాల వల్ల వాళ్ళకి రావట్లేదా? If you give me detailed report of P M Kisan Samman Nidhi, why the farmers number has been reduced from one lakh seventy seven thousand to ninety five thousand అనేది ఇస్తే డీటెయిల్గా definitely I will discuss with the central agriculture minister and I try to do something for this district. Thank you. The village farmers మొత్తం వ్యవసాయ భూముల్ని మల్లన్న సాగర్కి వదిలేసినారు. ఓన్లీ ఇండ్లు మాత్రమే ఉన్నాయి. ఊరు మొత్తంలో యాభై ఎకరాలు మాత్రమే వ్యవసాయ భూమి మిగిలింది. కాబట్టి హరీష్ గారు చెప్పినట్టు మీరు నిర్వాసితులకు మాత్రమే మెంబర్షిప్ ఇస్తే తుక్కాపూర్ నష్టపోతుంది. కాబట్టి take it as a special case Tukkapur అనే విలేజ్ని. ఆ ఊర్లో ఉన్న మొత్తం వ్యవసాయ భూములు మల్లన్న సాగర్ కోసం ఇచ్చేసినారు. కేవలం ఇండ్లు యాభై ఎకరాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అందుకని దయచేసి ఈ సొసైటీలో తుక్కాపూర్ వాళ్ళకు కూడా సభ్యత్వం ఇవ్వాలి. ఎందుకంటే they lost total agriculture land. వాళ్ళు కట్టం చూసుకుంటూ ఊరు కనబడతా ఉంది. కాబట్టి వాళ్ళని కూడా దాంట్లో సభ్యులు చేస్తే కొంత బాగుంటుంది అనేది నాదొక సూచన కలెక్టర్.
నో ప్రాబ్లం చేయండి.